Vamsi గారు, మరి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మరి వైఎస్ జయంతి వేడుకలు అంత గ్రాండ్గా చేసిన వైసీపీ నాయకులు కానీ మంత్రులు కానీ ఈసారి ఎక్కడా కూడా మరి ముందుకు రాలేదు, ఎక్కడ కనబడలేదు, ఎక్కడ స్టేట్మెంట్స్ కూడా లేవండి.
అంతకుముందు కూడా అంతకుముందు కూడా ఎప్పుడు గ్రాండ్గా ఏం చేయలేదు. ఈసారి ఫస్ట్ టైం మరి షర్మిలానే చేస్తుంది.
ఓకే,
గతంలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంత గ్రాండ్గా చేయలేదు. మరి ఏ నేషనల్ లీడర్ని పిలిచారు ఆ రోజు? మరి జగన్మోహన్ రెడ్డి గారు పిలవాలి కదా, ఇద్దరు ముగ్గురు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో, లేకపోతే ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేదు?
పిలవాలి కదా.
ఈరోజు మరి
షర్మిల ఈరోజు మరి
షర్మిల చేస్తున్నారు కదా. అంటే నేను ఇందాకే చూశాను, సురేష్ గారని సీనియర్ Journalist, ఇప్పుడు రెండు వేల ఏడు టైంలోనో ఎనిమిది టైంలోనో తొమ్మిదిలో అనుకుంటా, కడపలో ఒక వైఎస్ఆర్ కా Journalist కాలనీని ఒక కాలనీ పెట్టారట. ఆ కాలనీ ఓపెనింగ్కి జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మంటే వస్తానని చెప్పారట. దానికి రెండు కోట్ల రూపాయల నిధులు అడిగితే ఇస్తాను ఆ రోడ్లకి అని చెప్పి ఎంపీ ఫండ్స్ కింద, సొంత నిధులు కాదు, సొంత నిధులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఇవ్వటం ఇంతవరకు మనం విని కనుచూపులో ఇంతవరకు వినలేదు. సరే పా ఎంపీ ఫండ్స్ ఇస్తానంటే వచ్చారంట. అక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా జర్నలిస్టులను కొంచెం ఎక్కువగా కాస్త మాట బాగుంటుంది కాబట్టి అందరూ రాజశేఖర రెడ్డి గారి గురించి తెగ పొగిడేశారట. సరే ఎక్కువ పొగిడి ఎక్కువ పొగిడిన తర్వాత లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడమంటే క్లుప్తంగా మంచిది, చాలా మంచి జరిగిద్ది మీకు అందరికీ కూడా అని చెప్పి దిగేస్తున్నారట. అక్కడ ఉన్న Journalist వెళ్ళి ఏంటండి మరి మరి రెండు కోట్లు చెప్పారు కదా, అనౌన్స్ చేస్తారని అనుకున్నాం, అందరూ ఎదురు చూస్తున్నారని అంటే, మీరు నాన్నగారి గురించి బాగా పొగిడారు కదా, కడుపు నిండిపోయింది, ఇంకెందుకు మీరు అదే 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 లైన్లో ఉండిపోండి, అదే కంటిన్యూ చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయారట.
ఫండింగ్
అంటే తండ్రి గారిని పొగిడినా కానీ ఆయన ఆ రోజు తట్టుకోలేకపోయాడు.
యా
తన గురించి పొగడాలి, తన గురించి చెప్పాలి, తన గురించి ఇది చేయాలనేటువంటి భావంతో ఉన్నారు ఆయన.
యా
ఆ రోజే అందరూ సడన్గా ఒకసారిగా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి ఏర్పడిందని.
కానీ ఆయన తండ్రి వల్లే కదండి ఇతనికి అంత పేరు వచ్చింది. మొన్న అవకాశం వచ్చింది కూడా ఆయన పేరు.
అంటే ఇక్కడ అది ఆ తత్వం వేరై ఉండొచ్చు. అంటే ఆయన సు సురేష్ గారు సీనియర్ Journalist, పాపం ఆయన చెప్పారంటే కొంత వాస్తవాలు ఉంటేనే చెప్తారు.
యా
సరే ఆ నేపథ్యంలోనే ఇది కూడా చెప్పారు. సరే అలాంటి ఒక లెగసీని ఆయన ఒప్పుకోడు. ఆయన తను అంటే ఐదు సంవత్సరాల్లో మరి ఎందుకు చేయలేదు అని అంటే, ఇప్పుడు వైఎస్ఆర్ స్కీములు అన్నీ తక్కువ, ఎక్కడో ఒకటి రెండే.
యా
మొత్తం జగనన్న స్కీము, జగనన్న చెక్క, జగనన్న గుడ్డు, జగనన్న ప్లేటు, జగనన్న బుక్కు, జగనన్న పుస్తకం, జగనన్న పెన్ను, జగనన్న రంగు, జగనన్న పెయింటు, జగనన్న చీపురి, జగనన్న బ్రష్లు, జగనన్న టేబుళ్ళు, జగనన్న కుర్చీలు, ఇవే కదా అంత మొత్తం.
విద్యా దీవెన, విద్యా కానుక.
ఎన్ని అంటే అక్కడ తనకే ఉండాలి అనే దాని భావనతో ఉంటారు ఆయన అనేది వారి ఉద్దేశం. సరే ఏదన్నా కానీ అప్పుడు చేయలేదు, ఇప్పుడు షర్మిల చేస్తున్నారు కాబట్టి షర్మిలకే మరి స్కోప్ ఉంటుంది. మరి విజయలక్ష్మి గారు వాళ్ళు అటెండ్ అయినట్లేరు అక్కడ కార్యక్రమానికి.
అక్కడే ఉన్నారండి, ఇడుపులపాయలోనే ఆవిడ ఉన్నారు, కానీ ఇక్కడికి రాలేదండి ఆవిడ విజయవాడ.
మరి అక్కడ కుమారుడితో పాటు అక్కడ అటెండ్ అయ్యి మరి ఇక్కడ కుమార్తె దగ్గరికి ఎందుకు రాలేదు అక్కడి నుంచి?
అంటే ఆవిడ బాధపడ్డారు కాబట్టి అక్కడే ఉండిపోయి ఉంటారండి.
ప్లే
ఈ రోజున ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఎందుకనే
అంటే ఒక రెండు నిమిషాలు బాధపడ్డారు, తర్వాత మళ్ళీ మామూలుగానే ఉన్నారు కదా. అంటే ప్లేట్ ఏమైనా ఫిరాయించారా అంటారా?
అంటే కూతురికే నా మద్దతు అన్నారు కదండి లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు.
అంటే ఇప్పుడు ఏమైనా ప్లేట్ ఫిరాయించారా?
సో ప్లేటు అప్పుడే వెంటనే మారిస్తే మా బాగోదేమో లేని.
బాగోటం కాదు కదా. అంటే మొన్నటి కుమార్తెకే నా మద్దతు అన్నారు, ఇప్పుడు కుమారుడి దగ్గర ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ కార్యక్రమానికి వెళ్ళారు, మరి ఇక్కడికి రాలేదు.
అవును వచ్చారు. యా
ఎందుకు రాలేదు? పిలిచుంటే ఖచ్చితంగా షర్మిల గారు పిలుచుంటారు, మరి పిలుచుంటారు కానీ మరి ఎందుకు రాలేదు?
యా
అంటే కుమారుడు బాధలో ఉన్నాడు కాబట్టి వెళ్ళటం బాగుండదని చెప్పని ఆగారా? లేక ఈ ఘోర పరాజయం తర్వాత అసలు అనవసరంగా రెండింటికి రెండు రకాలుగా నష్టం జరుగుతుందని ఆలోచించి ఆగారా? ఏమై ఉండొచ్చు?
ఇద్దరూ నష్టపోయారు కదండి మన ఎలక్షన్స్లో. మరి ఆవిడ బాధని మనం యా ఇది షర్మిల గారు లాస్ట్ టైం పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద మాట్లాడిన బయట ఒకటి ఉంది.
అనిల్ ఉన్నట్టున్నాడు. అనిల్ ఉందా ఒకసారి బయట వేయండి.
ఎస్ యా బయట ప్లీజ్.
రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐఓ కాంగ్రెస్ లో చేర్చలేదు. రాజశేఖర్ రెడ్డి గారి పేరుని చేర్చింది నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి లాయర్. జగన్మోహన్ రెడ్డి గారి లాయరే రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిజానికి సిబిఐలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం చాలా కష్టము అని తెలిసి రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి ఎప్పుడూ బయటపడ్డు అని రాజశేఖర్ రెడ్డి గారిని పేరును స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి లాయరే సుధాకర్ రెడ్డి అనే లాయరే రాజశేఖర్ రెడ్డి గారిని చేర్చమని హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరీ చేర్పించారు.
మరి ఏం చెప్పింది ఇప్పుడు?
అందుకే ఆయనకి అడ్వకేట్ జనరల్ పోస్ట్ ఇచ్చారు.
అదే రాజశేఖర రెడ్డి గారి పేరుని కేసుల్లో ఇరికించింది నువ్వు అని చెప్పిన తర్వాత ఇప్పుడు మరి ఇంకా ఆ యుద్ధం ఎందుకు మొదలైంది? ఆ కేసులు ఎందుకు వచ్చినాయి? ఆర్థికంగా లబ్ధి పొందటం వల్లనే వచ్చినాయి.
ఎస్
ఆర్థికంగా లబ్ధి పొందటం వల్లనే ఈ కేసులు వచ్చినాయి. అన్యాయంగా, అక్రమంగా, మనీ లాండరింగ్, క్విడ్ ప్రోకో, ఈ కేసుల వల్లనే ఇవి వచ్చినాయి అంటారు కదా.
ఎస్ అవునండి
మరి లేకపోతే ఈ కేసులు రావు కదా. ఈ కేసులు రావటం అనేటువంటిది ఎందుకు జరిగింది? ఆ రోజు అధికారంలో అవినీతి జరిగిందా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతుంటాయి.
జరిగింది. ఎస్
సరే అనిల్,
అనిల్ ఉన్నారు సార్.
సార్.
ఏంటి మొత్తానికి అన్నా చెల్లెళ్ళ మధ్య ఒక రాజకీయ యుద్ధం కొనసాగుతూ ఉంది. మొత్తానికి సరే, డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి గారిది, సరే నేతలు ఆయన చేసినటువంటి అభివృద్ధిని లేకపోతే ఆయన చేసిన సంక్షేమాన్ని లేకపోతే ఆయన చేసినటువంటి దీన్ని కొనియాడటంలో తప్పులేదు. బట్ కాకపోతే ఇది పొలిటికల్ గేమ్ దీంట్లో కనపడుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్ళాలి, వైఎస్ఆర్సీపీ పార్టీని ఇక్కడ పడేయాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ ఓటమి తర్వాత ఆ పార్టీలో ఉన్న నాయకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి టర్న్ చేసుకోవాలంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ బలంగా కనిపిస్తున్నాడు. ఇక్కడ కూడా ఆ బలంగా స్ట్రెంగ్తన్ చేస్తే కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్త్ అవుతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఫెయిల్ అవుతుంది అనేది ఒక ఒక రాజకీయ వ్యూహం. అంటే కాంగ్రెస్ పార్టీ బలం అవ్వాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ దెబ్బతింటే ఆటోమేటిక్ కాంగ్రెస్ పార్టీ బలం అయింది, అంతే కదా. ఏం జరిగిద్ది అంటావు, ఏం జరగవచ్చు అంటావు?
అంటే ఇక్కడ పేటెంట్ రైట్ కోసం రెండు ఇద్దరి మధ్య ఫైట్ జరుగుతా ఉంది సార్, రాజకీయ ఫైట్ ఇది. ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు అనే వ్యక్తి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళకి కూడా కొనసాగుతా ఉన్నాయి. అంటే ప్రభుత్వాలు మారినా వాటిని తీసేసే పరిస్థితి లేదంటే అలాంటి పథకాలను ఆయన రూపొందించారు. గతంలో అన్న ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారు ఏదైతే కొన్ని పథకాలు తీసుకొస్తే వాటికి అనుసంధానంగా మరిన్ని పథకాలు తీసుకొచ్చి ఆయన సంక్షేమ విషయంలో ముందుకెళ్ళిన వ్యక్తిగా, ఒక మహనీయుడిగా తెలుగు ప్రజల గుండెల్లో, రెండు రాష్ట్రాలు వేరైనా తెలుగు వారు ఎక్కడున్నా కూడా రాజశేఖర రెడ్డి ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి, పేద వర్గాలను ఆయన చాలా దగ్గరగా వారి మనసు పొందారు అనేది మనం చూసాం. అయితే ఇవాళ ఇద్దరు ఆయన కడుపును పుట్టినటువంటి ఇద్దరు మధ్య పేటెంట్ రైట్ ఫైట్ నడుస్తుంది. ఈ పేటెంట్ రైట్ లో ఒకరు ఆల్రెడీ సఫలీకృతమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రి కాగలిగారంటే కేవలం రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరు, ఆయన యొక్క లెగసీని వాడుకొని దాన్ని ఉపయోగించుకొని ఆయన బిడ్డగా ఖచ్చితంగా రాజకీయంగా మనుగడ సాధించడమే కాకుండా ఉన్నత స్థానానికి కూడా వెళ్ళారు. తర్వాత ఆ ఉన్నత స్థానం నిలబడిందా లేదంటే ప్రజలు ఇచ్చిన తీర్పు మనం చూసాం. ఇవాళ ఆ గెలుపుకి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఎంతో శక్తి మేరకు కృషి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో షర్మిల గారు ఈ రోజు ఏంటయ్యా అంటే ఆయనతో విభేదించి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డికి రాజకీయంగా ఎదుగుదలకు కావచ్చు, ఈ రోజు ప్రజల ఇంత మద్దతు ఆయనకు దక్కిందంటే అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెల్లి ఆమె మళ్ళీ ఎవరైతే ఉన్నారో షర్మిల చేరి ఆ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా రాజశేఖర్ రెడ్డి గారు ఒక కళను నేను నిజం చేస్తానంటాను. నాడు రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి ఆయన అనుకున్నారు. అదేవిధంగా ఆ తర్వాత ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ గారి కోసం కూడా అంతే సంకల్పించారు. ఆ సంకల్పం కొంత నెరవేరలేదు.
ఓకే, సరే అయితే
కనుక ఇప్పుడు పేటెంట్ రైట్స్ కోసం యా
సరే మొత్తానికి ఇప్పుడు ఒకసారి రా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది కాబట్టి పేటెంట్ రైట్ ఈసారి షర్మిల గారికి వచ్చే అవకాశం ఉందా?
అంతేగా సార్, ఇప్పుడు వైసీపీ ఈ ఎన్నికల ఘోర ఓటమి తర్వాత కొంత మనుగడ తగ్గింది. ఇవాళ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన ఈ కార్యక్రమం మనం చూస్తే సార్, ఆయన మరణించి దాదాపు పదకొండు ఏడు కావస్తుంది. ఇటీవల కాలంలో ఎప్పుడు ఇంత గొప్పగా ఇంత ఏదైతే ఆయన గుర్తు చేసుకున్న నేపథ్యం మనం చూడాలి. కానీ ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ తీసుకుంది. తెలంగాణలోను అదేవిధంగా విభజన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ఆయన జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అంటేనే అర్థం చేసుకోవచ్చు. అంటే రాజకీయంగా రాజశేఖర రెడ్డి పేరు ఇంకా మనుగడలో ఉంది, దానిని వాడుకుంటే రాజకీయంగా ఖచ్చితంగా పార్టీకి కొంత మైలేజ్ వస్తుందన్న ఆలోచన చేసిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానం యొక్క ఆలోచన మేరకు ఈ యొక్క ప్రయత్నం పోరాటం జరుగుతుంది.
ఓకే రైట్.
అయితే ఈ విషయంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ మధ్య మళ్ళీ ఫైట్ నడిచే అవకాశాలు కనిపిస్తాయి. అన్నా చెల్లెల మధ్య కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల
మరి అమ్మాయి అమ్మాయి ఎటువైపు అంటావు? అమ్మ ఎటువైపు అంటావు?
సార్
అమ్మ ఎటువైపు అంటావు?
అమ్మ ఇప్పుడు ఎటు అమ్మ ఎటువైపు తేల్చుకోలేని పరిస్థితి సార్. ఎందుకంటే మీకు ఒక చిన్న సంఘటన చెప్తాను సార్. మన సినిమాల్లో చూసుంటాం, కొన్ని సందర్భాలలో ఎటు తేల్చుకోకుండా నలిగిపోయే పరిస్థితి. ఇవాళ విజయమ్మ గారిది అదే ఏదైతే చెల్లి ఆమె కుమార్తెగా షర్మిల చేస్తున్న ఫైట్కి ఎన్నికల్లో ఆ మద్దతు తెలిపారు.
యా,
అయితే ఆ ఎన్నికల్లో కుమారుడికి వచ్చిన ఘోర ఓటమిని ఆమె తట్టుకోలేని పరిస్థితి ఒక తల్లిగా.
షర్మిల మాట్లాడు.
ఇవాళ ఏంటి, ఇవాళ ఎటువైపు ఉంటే ఏమవుతుంది అనేది చెప్పలేక ఒక సతమతం అవుతూ ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇలాంటి పరిస్థితి వచ్చింది వస్తదని చెప్పి ఆయన అభిమానులు ఎప్పుడు ఊహించి ఉండరు సార్.
ఓకే.
అవునన్నా కాదన్న రాజకీయంగా, ఎందుకంటే రాజకీయాలలో ఏ రోజు ఏమవుతుంది ఎవరు మనం చెప్పలేం.
కాదు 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 కాదనిల్, షర్మిల కనుక లేకపోతే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అనే వ్యక్తిని పూర్తిగా మర్చిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా ముందుకు తీసుకెళ్లారు.
ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు
ఆయన పేరు, ఆయన బ్రాండు, ఆయన పార్టీ, ఆయన దాని విధంగా ముందుకు తీసుకెళ్లారు తప్ప మరి ఇంతటి కార్యక్రమాన్ని ఏ రోజు జయంతి కార్యక్రమాన్ని కావచ్చు, వర్ధంతి కార్యక్రమాన్ని కావచ్చు, ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు.
యా
పది మందిని గుర్తు చేసుకునే విధంగా పది మందిని పిలిచి, ప్రముఖులను పిలిచి మాట్లాడిన సందర్భం లేదు. స్కీముల పేర్లు కూడా జగనన్న పేరే పెట్టుకున్నాడు తప్ప తండ్రి గారి పేరు ఎక్కడో ఇక్కడ ఒకటి రెండు తప్ప అవి పెట్టలేదు. వీ వీలున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి టీం అని ఎవరైతే అంటారో ఆ టీం మొత్తాన్ని పక్కన పెట్టేశాడు. ఆ టీంను కూడా పొలిటికల్గా సిస్టంలో లేకుండా చేశారు. అంటే పూర్తిగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, సొంత తమ్ముడికి కూడా ఆయన నరికి నరికి చంపినా కానీ ఆ విషయంలో కూడా ఆయన ఎక్కడా తమ్ము వాళ్ళ బాబాయ్ వైపు లేడు, సొంత మరి వేరే వాళ్ళ వైపు ఉన్నాడు.
యా అవును అవును
మరి ఇవన్నీ చూసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి లెగసీ అనే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కనపడకుండా చేసే ప్రయత్నం జరిగింది. కనపడకుండా చేసే ప్రయత్నం జరిగింది, ఆయన ఆయన అది పెంచుకునే ప్రయత్నంలో దాన్ని వదిలేశాడు అనుకోవాలి.
అవును
మరి ఇప్పుడు షర్మిల మాత్రం ఓన్లీ రాజశేఖర రెడ్డి గారి లెగసీని కాపాడటం కోసం, రాజశేఖర రెడ్డి గారి ద్వారా రాజకీయంగా ముందుకు రావటం కోసం, లేదా రాజశేఖర రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మరొకసారి బలోపేతం చేయడం కోసం తను ఒక ఒక ప్రయత్నం దిశగా అడుగులు వేస్తుంది.
యా
ఎప్పుడు వినిపించింది? లాస్ట్ టైం కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరిన దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారి పేరు మళ్ళీ వినిపిస్తుంది.
అవును
కేవీపీ రామచంద్ర గారు మళ్ళీ వాళ్ళు అదే మాట్లాడుతున్నాడు కదా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడుతున్నారు కదా, ఎవరు ఇప్పుడు మాట్లాడుతున్నారు?
షర్మిల రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ ఈ వేవ్ మొదలైంది, లేకపోతే లేదు, అయిపోయింది.
కాంగ్రెస్ యా ఎస్ అవును.
మరి నాన్నను పక్కన పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, నానే కావాలి అంటుంది షర్మిల.